హలో అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అయితే వీడియో చూసేయండి, తర్వాత అయితే నేను రీజన్ చెప్తాను వీడియో లేట్ అవ్వడానికి. ఇది ఏంటంటే మమ్మీ వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం రోజు అనమాట. అండ్ రేపు గృహప్రవేశం అనే రోజు ముందైతే ఇల్లంతా ఇట్లా డెకరేట్ చేస్తున్నాము చిన్నగా, లైట్స్ ఇంకా ఫ్లవర్స్ అవన్నీ పెట్టేసి. ఇంకా ఇల్లు అంతా కంప్లీట్ అవ్వలేదు వర్క్ కాబట్టి ఎక్కువ డెకరేషన్ కూడా ఇక్కడ స్కోప్ లేదు మాకు. అందుకే ఉన్న దాంట్లో అయితే సింపుల్గా అయితే ఇక్కడ డెకరేట్ చేస్తున్నాము. ఇంత హడావిడిగా ఎందుకు గృహప్రవేశం చేస్తున్నామంటే మార్చికి ఈ ఇల్లు స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవు అయిపోతుంది అన్నమాట. వన్ ఇయర్ లోపే గృహప్రవేశం చేయాలి. తర్వాత మళ్ళీ ఉగాది వస్తే ఇయర్ చేంజ్ అవుతుంది కాబట్టి అప్పుడు ముహూర్తాలు సెట్ అవ్వవు అనేసి వన్ ఇయర్ లోపే వెళ్ళాలనేసి అయితే హడావిడిగా అయితే స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట. ఇంక ఇదైతే గృహప్రవేశం రోజు మార్నింగ్. ఇంకా మేమైతే ఇక్కడ మంచిగా చాప వేసేసుకొని కూర్చున్నాం. ఇంకా గృహప్రవేశం అంటే తెలుసు కదా, కూరాడికుండ ఇంకా అవన్నీ రడ అవన్నీ ఉంటాయి కదా సంథింగ్, నాకు కూడా అన్ని పేర్లు అయితే కంప్లీట్గా తెలియదు. ఇక్కడ అన్ని రెడీ చేస్తున్నాం, నేను ఆంటీ ఇంకా అక్క వాళ్ళందరం కలిసి. ఇక్కడ మేమైతే ముందు మంగళహారతి రెడీ చేసేసుకొని ఇక్కడ కూర్చొని ఇవైతే అరేంజ్ చేస్తున్నాం. లోపల పూజారి అయితే పూజకు కావాల్సిన సామాన్ అంతా ఇట్లా మంచిగా పెట్టేసుకుంటున్నాడు. ఇంకా ఇంటి వర్క్ నడుస్తుంది కాబట్టి ఇంట్లో అయితే మొత్తం ఇసుక సిమెంటు అవే ఉన్నాయి. మేము ఇంకా ముందు రోజు అయితే నైంటీ పర్సెంట్ వరకు అంతా క్లీన్ చేసి ఇంట్లో అయితే ఒక్క వస్తువు ఉంచకుండా మంచిగా పెట్టేసుకున్నాం అన్నమాట. ఎందుకంటే వచ్చిన వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు ఆ వస్తువులతో అనేసి. ఇక్కడైతే అన్ని పనులు మా అయితే ఒక్కొక్కటి కంప్లీట్ చేసేసుకుంటున్నాం. ముహూర్తం వచ్చేసి ఫోర్ థర్టీకి ఉంది. మేమైతే ఫోర్కే రెడీ అయిపోయినాం అందరం. అన్ని పనులు అయితే కంప్లీట్ అయిపోతున్నాయి ఆల్మోస్ట్. ఇక్కడ ఇక్కడ కుండల్లో అయితే మూడు లేక ఐదు ఇట్లా తీసుకెళ్తారంట కుండలు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది కదా, అట్లాగే ఒక్కొక్కరి ఇంట్లో కూడా ఇంటింటికి కూడా సాంప్రదాయం అనేది చేంజ్ అవుతుంది. ఇక్కడైతే అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా ఫోర్ థర్టీ అయిపోయింది. గృహప్రవేశానికి అయితే లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ మేము ముందు రోజే గడపనైతే మంచిగా పసుపు కుంకుమతో అలంకరించేసి పెట్టుకున్నాం కదా. ఇంకా ఈరోజు మార్నింగ్ కూడా చేసినాం, కాకపోతే మళ్ళీ గడప పూజ చేసి లోపలికి వెళ్ళాలి కదా, అందుకనేసి ఇక్కడ పూజ చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ చూడండి, లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ లోపలికి వెళ్ళే వీడియో అయితే ఒకటి మిస్ అయిపోయింది ప్రవేశం చేసేది. ఇంకా డైరెక్ట్ అయితే లోపలికి వెళ్ళిపోయినాం. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క కుండ తీసేసుకొని లోపలికి అయితే వచ్చేసిండ్రు. ఇది వచ్చి పూజ గది అనమాట. ఇంక ఇక్కడైతే దేవుళ్ళు పెట్టేసి పూజ చేసుకోవాలి. ఇక్కడ ఒక పీట పెట్టేసి దాన్ని పసుపు కుంకుమతో అలంకరించి ఒక్కొక్క కుండ పెట్టేసి, ఇంకా పాత ఇంట్లో ఉంటాయి కదా ఫొటోస్, అవి కూడా పెట్టి పూజ అయితే చేయాలి. ఇక్కడ మేమైతే అదే ప్రాసెస్ అయితే చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ అఖండ దీపం కోసం అయితే ఇక్కడ ఇది ఉంటుంది కదా మట్టి ప్రమిద, అదైతే రా పసుపు కుంకుమ రాసి పెడుతున్నాం. అక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మేము కిచెన్లోకి వచ్చేసాం. కిచెన్ కౌంటర్ టాప్ పైన మేము ఇటుకలతో అయితే పొయ్యి పెట్టేసినాం. ఇక్కడ పాలు అయితే పొంగించడానికి రెడీ చేస్తున్నాం అనమాట. పాలు పొంగించడానికి రాగి, ఇత్తడి ఇట్లా మట్టి పాత్రలు యూజ్ చేస్తారు కదా, మేమైతే మట్టిదే పెట్టేసినాం అనమాట. ఇక్కడ ఇంకా నేనైతే ఏవైతే మెయిన్గా ఉంటాయో అవే వీడియోలు అయితే నా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే ఫోన్ ఫోన్ నా దగ్గర లేకుండే ఆ రోజు మా అమ్మలు తీసింది వీడియోస్. ఇంకా కొంచెం అయితే అడ్జస్ట్ అవ్వండి. అక్కడ పాలు పొంగించడం అయితే అయిపోయింది. ఇక్కడ వాస్తు పూజ కోసం అయితే పూజారి మొత్తం ఇట్లా అరేంజ్ చేసుకున్నాడు. అక్కడ హోమం కోసం ఇటుకలు కూడా పెట్టేసుకున్నాడు అన్నమాట. ఫస్ట్ అయితే వాస్తు పూజ ఉంటుంది కదా, దాని తర్వాత ఒక్కొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫోర్ థర్టీ ఎర్లీ మార్నింగ్ కదా, అప్పటికైతే ఇంకా ఊర్లో వాళ్ళు కానీ చుట్టాలు కానీ ఎవరు రాలేదు. ముందు రోజు వచ్చిన వాళ్ళు మాత్రమే ఉన్నారనమాట ఇక్కడ. ఇంకా బయట బ్యాండ్ వాళ్ళు అక్కడ కూర్చున్నారు. ఇంతకైతే డెకరేషన్ ఎలా ఉందో చెప్పండి. బంతి పువ్వులు లైట్స్తో అయితే సింపుల్గా చేసేసుకున్నాం. ఇక్కడ మమ్మీ డాడీ అయితే పూజ మీద కూర్చుంటున్నారు. వాస్తు పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఫంక్షన్ అయితే ఎప్పటి నుంచో ఏ డేట్ అనేది అయితే ఫిక్స్ లేకపోవడం వల్ల హడావిడిగా అయిపోయింది. కానీ మీ పూజలు అయితే అన్నీ కూడా మంచిగా ప్రశాంతంగా జరిగినాయి, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇక్కడ వాస్తు పూజ తర్వాత ఇంకా ఇక్కడ మంగళహారతి ఇస్తు ఇస్తారు మేమందరం కలిసి. ఈ వాస్తు పూజకే చాలా టైం పట్టుద్ది అన్నమాట మిగతా అన్ని పూజల కంటే కూడా. ఇంకా ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఉన్నారు ఆ టైంలో. ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఎవరైతే రాలేదు. ఇక్కడ మమ్మీ, నేను, ఆంటీ, అక్క వాళ్ళు, చెల్లి వాళ్ళు అందరం కలిసి అయితే ఇక్కడ హారతి అయితే ఇస్తున్నాం. మంగళహారతి వీడియోలు కూడా నేను అంటే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా పోస్ట్ చేసిన, ఒకసారి అయితే చూడండి. వాస్తు పూజ అయిపోయిన తర్వాత ఇంటి చుట్టూ ఇంటి చుట్టూ కూడా వాస్తు పూజ చేస్తారు కదా, అవైతే ప్రతి మూలన ఒక గుమ్మడికాయ పగలగొట్టేసి అగరబత్తి కర్పూరం అయితే వెలిగిస్తారు కదా, అదే చేస్తున్నాం అనమాట. ఇదైతే ఈశాన్య మూల అక్కడైతే చేస్తున్నాం. ఇదే లాస్ట్. ఇంకా దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా సత్యనారాయణ వ్రతం ఉంటుంది, హోమం ఉంటుంది. ఇక్కడైతే హోమం అయిపోయింది, చేస్తున్నారు మమ్మీ వాళ్ళు. ఇప్పుడిప్పుడే ఇంకా తెల్లారిపోయింది. ఇంకా ఒక్కొక్కరు అయితే స్టార్ట్ అవుతున్నారు రావడానికి. అన్ని పూజలు కూడా మంచిగా కరెక్ట్ టైంకి జరిగినాయి ఇక్కడ. హోమంలో అయితే ఇక్కడ సమిధలు అవన్నీ వేస్తున్నారు. హోమం కంప్లీట్ అయిపోయింది. ఇంకా సత్యనారాయణ వ్రతం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందరూ వచ్చేసిండ్రు అనమాట, ఊర్లో వాళ్ళు చుట్టాలు అందరు కూడా. ఇప్పుడైతే కంప్లీట్గా తెల్లారిపోయింది. ఇంకా ఇంకా కంప్లీట్ వర్క్ అనేది కంప్లీట్ అవ్వలేదు కాబట్టి మేమైతే సింపుల్గా డెకరేట్ చేసినాం. సత్యనారాయణ పీట వెనకాల ఒక బ్యాక్ డ్రాప్ కూడా పెట్టుకున్నాం, ఇట్లా నీట్గా ఉంటుంది చూడ్డానికి అనేసి. వ్రతం కూడా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ హారతి ఇస్తున్నారు ఇక్కడ. నేను కూడా ఉన్నా అక్కడ. ఇట్లా మంగళహారతి ఇచ్చేటప్పుడు మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు ఇట్లా ఇస్తారు కదా, మేమైతే ఐదు మంగళహారతులు అట్లా ఇచ్చినాం అన్నమాట.
వర్క్ కంప్లీట్ అయిపోయినాక ఇల్లు ఒకసారి మళ్ళీ ఫుల్ వీడియో తీసి అయితే పెడతాను. ఇప్పుడైతే ఇంకా ఏం కంప్లీట్ అవ్వలేదు. ఈ గృహప్రవేశం కోసం నేనైతే ఎన్నో అరేంజ్మెంట్ చేసేసుకున్నా, అట్లా రెడీ అవ్వాలి ఇట్లా రెడీ అవ్వాలనేసి. కాకపోతే టైంకి వచ్చిన తర్వాత అంత హడావిడి అయిపోయి సింపుల్గా అయితే రెడీ అయిపోయాం అందరం కూడా. ఎందుకంటే ఆ రోజు నైట్ మాకు అసలు నిద్ర లేకుండే, పడుకోలేదు. వన్ వన్ వరకు అట్లా ముచ్చట్లు పెట్టేసుకొని టూకే పనులు స్టార్ట్ చేసిండ్రు. ఇంకా అసలు నిద్ర అనేది లేకపోయిండే మాకు. అందుకనేసి ఇంకా అందరూ కూడా కొంచెం లేజీగానే ఉన్నారు, అంటే నిద్ర సరిపోకపోవడం వల్ల. ఇక్కడ మా మమ్మీ మా డాడీ మేమందరం కలిసి ఒక మంగళహారతి అయితే పాడినాం, ఫ్యామిలీ అందరం కలిసి. అది కూడా నేను డైరెక్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేసిన, చూడండి కావాలనుకుంటే. నెక్స్ట్ ఇంకా సత్యనారాయణ వ్రతం కూడా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఏంటి, ఇంటికి సంబంధించిన పూజలన్నీ అయితే అయిపోతాయి. ఇంకా వచ్చిన వాళ్ళని చూసుకోవడం, టీ టిఫిన్స్ లంచ్ అవి అయితే అరేంజ్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఇంకా మధ్యాహ్నం వన్ టూ టైంకి అయితే అందరు వచ్చిండ్రు ఆ భోజనాల టైం వరకు. ఈ పూజ వరకు అయితే కొంతమంది మాత్రమే వచ్చిండ్రనమాట. ఇక్కడ మంగళహారతి దగ్గరే చాలా టైం పట్టింది, ఒకరి తర్వాత ఒకరు వాడుతున్నారు కాబట్టి చాలా టైం తీసుకుంది. ఇక్కడ నుంచి అక్కడ వరకు అందరు పట్టేసుకున్నారు మంగళహారతిని అయితే. మీకు మీకు ఏ మంగళహారతి అంటే ఇష్టం? మీరు కూడా మంగళహారతి పాడడం అంటే ఇంట్రెస్ట్ ఉంటుందా? కామెంట్ చేయండి. నాకైతే అన్ని మంగళహారతులు వచ్చు, కాకపోతే నేను ఎప్పుడూ పాడను. ఇట్లా ఏమైనా ఫంక్షన్స్ ఉంటే అందరితో పాటు పాడతాను తప్ప డైరెక్ట్ అయితే ఎప్పుడు పాడలేదన్నమాట. ఇంట్లో అంటే చిన్న చిన్నవి అయితే నేను చేసేసుకుంటాను. ఇక్కడ పూజ కంప్లీట్ అయిపోయింది, అంతా అయిపోయింది. చుట్టాలతో కలిసి ఇక ఫొటోస్ అయితే స్టార్ట్ చేసేసినాం మేము. ఇదైతే మా ఫ్యామిలీ ఫోటో. మా అమ్మలు ఫోటో తీసింది అయితే ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా పడేటట్టు తీసింది, అక్కడ ఉన్న వంట సామాన్లు అవన్నీ. ఇది మమ్మీ తరఫున ఫ్యామిలీ, మమ్మీ నేను ఆంటీ. ఇక్కడ బామ్మతో కలిసి నేను మా చిట్టి ఫొటోస్ దిగినాం. ఇంక ఇది మా ఫ్యామిలీ ఫోటో. మమ్మీ నేను ఇట్లా ఒక్కొక్కరి సింగిల్గా ఉన్న ఫొటోస్ కూడా నేను యాడ్ చేసిన, నాకు ఒక మెమరీ లాగా ఉంటుంది అనేసి. ఇంతకీ నేను ఎట్లా రెడీ అయినా, నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా అమ్ములు సోని, ఇక్కడ బామ్మ వస్తుంది నెక్స్ట్, బామ్మ ఫోటో ఇది కూడా మాకు గుర్తుంటుంది అనేసి యాడ్ చేసేసిన. ఇంకా అన్ని పూజలు అయిపోయినాయి, ఇంకా ఫోటో సెషన్ అయితే పెట్టుకున్నాం. ఇంతకీ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.